ఏడ ఉండావు రాజశేఖర్ అన్నా, అన్నకు ఎన్ని కష్టాలు వచ్చినాయి అన్నో.
అన్నా అను ఏందన్నా
ఉండు ఉండరా చా ఉండు, కనువ వేసుకోవాలి. చెప్పా
ఏందన్నా ఏం చేస్తున్నావు?
ఏం చేసేది మామూలుగా జరిగి ఇప్పుడు 175 ఎట్ట గెలచాలని చెప్పి ప్రణాళికలో మనం ముందుకు పోతున్నాము.
అవునా?
ఏం పరిస్థితి ఏమిటో ఏందో చెప్పు తొందరగా, ఢిల్లీకి పోవాలి, మళ్ళీ ప్రెస్ మీట్ ఉన్నా చెప్పరా స్వామి.
అవునా? ఏం లేదన్నా, ఊర్లో ఉన్న అన్ని హాస్పిటల్ మూపిస్తేవి, ఎవడు వచ్చినా సరే ఇక్కడికే రావాలని, అసలు డాక్టర్ లేడు.
అవును అవును అవును.
మరి ఇప్పుడు ఏందన్నా పరిస్థితి ఏందంటావు?
ఏం ఇబ్బంది ఏంది? డాక్టర్తో ఏం పని?
ఏం లేదన్నా, మా బామ్మర్ది గారికి ఒకటికి బాగాలేదు, వాడేందో కింద ఏదో నడుము కింద నొప్పులు వస్తున్నాయని చెప్పేసి అంటున్నాడు.
ఏం బాగాలేదు? నడుము కిందంటే ఏ పక్క ఏ పక్క?
ఏ పక్కో మరి వాడికి ఏదో రిపోర్ట్లు ఏదైతే తీసి పెట్టినారట హైదరాబాద్ పోతే, మళ్ళీ ఇప్పుడు హైదరాబాద్ పోయేంత ఓపిక లేదు ఆడికి.
సరే ఇప్పుడు డాక్టర్ కావాలంతే కదా, మనమే డాక్టర్ అవుతారు ఏం మనకు తెలియంది ఆ ట్రీట్మెంట్.
ఇప్పుడు డాక్టర్ లేదుగా ఏం చేస్తా? అంతేనా? అవునా?
ఇది పక్కనే ఇటు డాక్టర్ కోట్ వేసుకోవటము, అన్నీ మన దగ్గర ఉంటాను ఎక్విప్మెంట్ అంతా.
ఓ ఇంత ఈజీ. ఒరేనే ఇది బాగుందన్నా.
ఏడ ఉండావు రాజశేఖర్ అన్నా, అన్నను బెంగుతున్నారు అన్న. వచ్చాడా?
వచ్చినాడన్నా, బయటే ఉన్నాడు, పిలవమంటే పిలుస్తా.
ఉండరా ఉండు, సెటప్ చేసుకోవద్దా?
బా సేమ్ శంకర్ దాదాలో చిరంజీవిలా ఉన్నావు అన్నా.
ఊరికేనే ఇది వినపడలేదు ఇది. ఓహో ఓకే ఓకే.
అది అట్లా ఏం చేస్తున్నావు అన్నా?
అన్న కొడతాడు కదా,
ఆహా, మైకును కొట్టినట్టు కొడుతున్నావా?
వినపడుతుంది రో.
వినిపిస్తుందన్నా?
ఇప్పుడు గుండె ఎంత కొట్టుకుందాం చూసుకుందాం.
అని ఏందన్నా అటు పెట్టినావు?
ఏ వినపడలేదా?
అటు ఎందుకు ఉంటుంది వినిపిలా?
వినపడలారా? ఆహా ఇంకేపక్క.
అటు ఎందుకు పెట్టినావు అన్నా? అటు ఎందుకు ఉంటుంది నీకు ఎడం వైపు?
ఓహో మర్చిపోయినారు. చెప్పరాట.
నువ్వు డాక్టర్ అంటే ఈ అమ్మ పేషెంట్లంతా ఆగమేనా?
బా 175కు 175, 175కు 175, 175కు 175 అని కొట్టుకుంటాందిరా.
అదే కొట్టుకుంటుందా?
అబ్బా సమ్మ కొట్టినాను, ఒక రకంగా కొట్టలా. రమ్మని చెప్పా పేషెంట్ని చూస్తాము.
అరే బామర్ది పోరా, అన్న చూస్తాడు. డాక్టర్ చాలా పెద్ద స్పెషలిస్ట్ ఆయన, ఇంటర్నేషనల్ అంతర్జాతీయ డాక్టర్ ఆయన.
ఈ రిపోర్ట్లు ఉన్నాయా?
ఉన్నాయి సార్.
ఈ ఇయర్
సార్ బాగా నొప్పి వస్తుంది సార్,
ఒక పక్కనేనా రెండు పక్కన వస్తుందా?
ఒక్కొక్కసారి పైకి కూడా వస్తుంది సార్ నొప్పి, ఆయాసం వస్తుంది సార్ బాగా మాట్లాడితే. సార్ టెస్టులు అన్నీ చేయించిన సార్.
అన్నీ అన్నీ రిపోర్ట్ చూడండి. ఓయ్
సార్ గట్టిగా అరవకండి సార్, దడ వస్తుంది నాకు.
ఏం కాదు ఏం కాదు ఏం కాదు, టెన్షన్ పడగా. ఏం తాగుతా ఉన్నావు నువ్వు రోజు? ఏం మందు తాగుతున్నావు?
ప్రెసిడెంట్ మెడల్ తాగుతున్నా సార్.
ప్రెసిడెంట్ మెడల్ తాగుతున్నావు మధ్యాహ్నం పొద్దున్నేనా?
అది మధ్యాహ్నం సార్, పొద్దున్న ఆంధ్ర గోల్డ్.
పొద్దున్నే తెల్లారితో ఏం తాగుతున్నావు? Andhra gold.
అబ్బా బూమ్ బూమ్ చేయ సార్, బూమ్ బూమ్ బీరు.
నైట్ ఏం తాగుతున్నావు? భూమి తాగుతున్నావా?
కిడ్నీలు 75% పూర్తిగా డ్యామేజ్ అయిపోయినాయి.
75% సార్?
ఇంకా అంతా 25 ఉండాలి. లివర్ వచ్చి బాగా లివర్ కూడా ఫ్యాటీ లివర్ అయిపోయింది, బాగా వాసి ఉండాలి.
అవును సార్, కొద్దిగా బాగా వాసిందని మా ఆవిడ కూడా అంటుంది ఈ మధ్య.
అవును, మీ ఆవిడ కనపడిందంటున్నా?
బయటికి వస్తుంది అంటుంది అప్పుడప్పుడు.
ఓకే, లివర్ కూడా బయటకు వచ్చిందా?
అవును సార్, మా ఆవిడ ఒకటి.
ఒకసారి చెయ్యి టీయా.
అబ్బా,
ఓకే,
ఏముంటుంది సార్ ఇది?
బాగానే ఉండాది. నేనేం చెప్తానంటే ఇప్పుడు పొద్దున్నే ఏం తాగుతా అన్నావు?
పొద్దున్నే ప్రెసిడెంట్ మెడల్ సార్,
సరేరా, పొద్దున్నే ప్రెసిడెంట్ మెడల్ తీసుకుంటావు కదా, దాంట్లోకి స్టఫ్ ఏం తీసుకుంటున్నారు?
ఉడకబెట్టిన శనగగుగ్గిలు సార్,
లే లే, నిమ్మకాయ దెబ్బ తీసుకో.
నిమ్మకాయ దబ్బ,
ఒకరు బాగా ఉప్పుండేది
ఒక దబ్బ సార్, 3 దబ్బలు తీసుకున్న పర్లే, ఒకటి పొద్దున్నే ఒకటి.
ఒకటి ఒకటి పొద్దున్నే నేను రాసిచ్చిన మొత్తం నీకు, నువ్వే మాత్రలు కూడా వాడాల్సిన పనిలే. నేను చెప్పిన స్టఫ్ మంచింగు, నేను చెప్పిన ముందు తాగు. దీనక్క నీకు లివర్ కాదు, కిడ్నీ కాదు, ఏదైనా మొత్తం క్లియర్ అయిపోతుంది.
అవును,
మధ్యాహ్నం ఏం తీసుకుంటున్నావు అన్నావు నువ్వు?
మధ్యాహ్నం వచ్చా ప్రెసిడెంట్ మెడల్.
పొద్దున్నే ఏదేది ప్రెసిడెంట్ మెడల్, ప్రెసిడెంట్ మెడల్ సాలిచ్చేయి. సాలిచ్చేసి ఆంధ్రా గోల్డ్ అనే మందు తాగు పొద్దున్నే. ఓకే, ఒకవేళ నీకు హ్యాంగ్ ఓవర్ అయింది అనుకో, హ్యాంగ్ ఓవర్ కానీ అయితే దారు హౌస్ అనేది ఒక మందు ఉండదు, మళ్ళీ అది మందే.
దారు హౌస్.
అది 215 రూపాయలు క్వార్టరు, అది తీసుకో. నువ్వు మధ్యాహ్నం వచ్చేసి ఇది అంటే ఇది హ్యాంగ్ ఓవర్గా వచ్చేసి దారు హౌస్ తీసుకో. ఆంధ్రా గోల్డ్ వచ్చేసి పొద్దున్నే. మధ్యాహ్నం ఏది తాగుతావన్నారు?
ఇందాక నేను చెప్పినట్టు మధ్యాహ్నం ఆంధ్ర గోల్డ్ తాగాను సార్.
ఇప్పుడు ఇది మార్చు, ఈ మెడిసిన్ మార్చావంటే నీకు ఇబ్బంది లే, బ్రహ్మాండంగా ఉంటుంది.
మార్చు, మార్చు, ఓకే.
ఓకే, నెక్స్ట్ మధ్యాహ్నం ఏం తాగుతావు? పొద్దున్నే ఇది కదా ఆంధ్రా గోల్డ్, ఇది ప్రెసిడెంట్ మెడల్ అన్నావు, ఆంధ్రా గోల్డ్ మార్చు.
అవును, ఆంధ్ర గోల్డ్ మార్చిన.
ఇప్పుడు ఏంది మళ్ళీ మధ్యాహ్నం ఏం తాగుతావు?
ఇందాక ఆంధ్ర గోల్డ్ తాగేవాడిని, ఇప్పుడు ప్రెసిడెంట్ మళ్ళీ మార్చమంట.
ఆఫ్టర్నూను ఇప్పుడు ప్రెసిడెంట్ మెడల్ మార్చు. ఓకే, అది 220 రూపాయల quarter. Okay, night దీంట్లో స్టఫ్ ఏం తీసుకుంటావు మధ్యాహ్నము?
Night boom boom sir. మధ్యాహ్నం వచ్చేసి కొద్ది చికెను అట్లాంటి ఏదైనా ఉంటే తీసుకుంటా సార్.
లే, అలసంద వడలు తీసుకో.
అలసంత వడలు.
అలసంద వడలు అంటే మా రాయలసీమలో అట్ట అంటాము, ఇంకా మీరు బయట ఏమంటారు తెలీదు. అలసంద వడలు ఎర్రకారం, అది ఇది మధ్యాహ్నం. నైటు
ఎర్రకారం తినడానికా సార్ లేకపోతే దేనికన్నా?
నాకే దానికి దీంట్లో నైట్ ఏం తాగుతారు మళ్ళీ మీరు?
అవునా సార్? నైట్ బూమ్ బూమ్ సార్, రెండు బూమ్ బూర్లు.
నైట్ బూమ్ బూమా ఈ
గట్టిగా మాట్లాడితే ఆయాసం కూడా వస్తుంది సార్.
ఆయాసం. ఓకే, దానికి నేను వేరే చెప్తాను. నైట్ బూమ్ బూమ్ రెండు తాగుతారు కదా, అదే బూమ్ బూము ఒకటి తాగండి.
అవును.
దీంట్లో ఏమైనా స్టఫ్ ఏంది?
మన అమర్నాథ్ అని చెప్పినట్టు ఒక 4 కోడిగుడ్లు అన్న.
ఆమ్లెట్ వేసుకుంటావా?
ఆమ్లెట్ సార్, 4 కోడిగుడ్లు.
ఈసారి ఆమ్లెట్ లోపల ఎగ్ వైట్, ఇది లోపల పచ్చది అది ఉంటుంది గుడ్డు, అది కూడా వేస్తారా?
అవును, అమర్నాథ్ అని అన్నీ తినమంటాడు మళ్ళీ.
తింటారా? ఇలా అట్లొద్దుమా. బాయిల్డ్ ఎగ్స్ ఏం చేస్తామంటే దాని మీద కొద్దిగా ఆనియన్స్ చేసుకొని గార్నిష్ చేసి కొద్దిగా నిమ్మకాయ రసం వేసుకొని ఆ తర్వాత తినేసి నైట్ భూమి మీద తీసుకో. ఎందుకంటే ఇది మంచి బ్రాండే అన్నది మన జగన్మోహన్ రెడ్డి బ్రాండ్, పర్లే అదే తీసుకో. సరే, ఈ లిస్టు నేను చెప్పినట్టు ఏ డాక్టర్ దగ్గర కూడా నువ్వు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎందుకంటే 75% కిడ్నీ పెంగింది. అట్లా మేము చూసుకుంటాం. మిగతా ఏంటంటే నువ్వు ఒకసారి 15 రోజుల పాటు ఈ ప్రిస్క్రిప్షన్ నువ్వు రెడీ చేసుకొని ఫాలో అయినావంటే ఆ తర్వాత ఒకసారి వచ్చినావంటే నేను ఒకసారి మళ్ళా మన ఇంకొక అతను డాక్టర్ ఉంటాడు, ఆయన యూకేలో ఉన్నాడు ఇప్పుడు. ఆయన వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి ఏదన్నా మార్పులు చేర్పులు ఏదన్నా ఉంటే చేద్దాము. ఓకే, నువ్వేం టెన్షన్ పడాల్సిన పని ఏం లే. ఇప్పుడు నేను ఏ బ్రాండ్లు అయితే చెప్పినానో, ఏ విధంగా అయితే ఈ మంచింగ్ ఈ స్టఫ్లు చెప్పినానో ఇది నువ్వు ఫాలో అయినావంటే నీకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఓకేనా?
కానీ బయట నుంచి ఏమన్నా తెలంగాణ నుంచి అట్లా మందని వాడొచ్చా? ఓన్లీ
లా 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 అమ్మో అసలు నాకాక అయ్యి ఐదు అయితే పూర్తిగా ఉండేది కూడా పోతుంది.
గట్టిగా అరవకండి సార్, ఆయాసం వస్తుంది.
నేనేం చెప్తున్నానంటే అవి అసలే తాగాకు. ఇప్పుడు నేను చెప్పింది మాత్రమే తిను, నేను చెప్పిన అటియే తాగు. మధ్యాహ్నం రాగి సంగటి తిను, నీకు ఇబ్బందిలే.
సార్ ఫీజు ఎంత సార్ మరి?
ఫీజు ఏం లేదులే, నాకు చెప్పినాడు మనోడు ఒకడు ఉన్నాడు చెప్పినాడు.
ఏం లేదా సార్? సరే,
సరే, నువ్వు భద్రంగా ఈ నేను చెప్పింది అయితే ఏదైతే ఉన్నదో తప్పకుండా అదే నువ్వు పాటించినావంటే నీకు రికవర్ అయిపోతావు.
ధన్యవాదాలు సార్.
మంచిది నాయన. ఎవరిలో ఉంటే కూడా తొడుకోరా.
Okay sir, Okay, bye.
okay.